నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. రెవెన్యూ సదస్సులో త్రాగునీరు, రోడ్లు, రేషన్ కార్డులు కావాలని ఓరుపల్లి గ్రామస్తుల అధికారుల దృష్టికి.
ఇదో ఇక్కడ పైపు పగిలిపోయి నెల అవుతుంది మేడం.
ఉమ్,
లోన్ ఇచ్చారు, దాన్ని బాగా జాయిన్ చేసి బిగిమంటే ఒకరు కూడా చూసారే కానీ దాన్ని దాన్ని చేయలేదు మేడం సరిగ్గా.
ఈ నైట్ ఓపెన్ చెక్ చేస్తా ఉంటే ఓపెన్ అయితే మీకు క్లియర్.
ఉమ్, ఉమ్,
వాటర్ పోతానే ఉంది. ఆ వాటరే తాగాలి మేడం, ఏ నీళ్ళు తాగలేము మేము ఇక్కడ.
ఆ బాయిలో తప్ప ఇంకే బావి ఉండలేదు.
ఆ బావి నీళ్ళు తప్ప ఇంకేరే నీళ్ళు తాగలేము.
ఆ బావిలో కూడా మంచి వాన అనుకో తీయేస్తుంది నీళ్ళు.
అట్లా మేడం మా ఊరి సమస్య.
ఉమ్,
అప్పుడు మేము సొంతంగా మన కంటతో పెట్టుకుంది.
ఎవరికి పడితే పెద్ద ఆపరేషన్లో కడుపు తీసేయడం, ఆ వాటర్ తాగిన తర్వాత నుంచి తాగ అయ్యే తాగాల.
ఉమ్. అవును, మీరు మండలానికి వచ్చి ఎంపీఓ గారికి ఇవ్వట్లేదా?
ఇవ్వలేదు సార్.
ఎన్ని వాళ్ళకి చెప్పాను మేడం, ఎస్టీ వాళ్ళకి బోర్లు నేను నేను ఐదారు మాట చెప్పాను. బోర్ బోర్ స్టక్ అయిపోయింది చెప్పి మెకానిక్ మూడు మాటలు వచ్చాను. ఎంపీటీ మనకు అర్జీ ఇచ్చాను. నేను నా మూడు మాటలు ఎంపీటీకి అర్జీ ఇచ్చాను.
ఉమ్, ఉమ్,
పైగా ముగి ఐదారు నెలల నుంచి ఎలక్షన్ ముగించుకుని రావడం అనేది చేయదు, తిరిగి తిరిగి ముగించుకుని నేను కూడా మా ఊళ్ళో కూడా ఒక బోర్ ఏంటి, ఆ బోర్ స్టక్ అయిపోతుంది, మా బోర్ కూడా నీళ్ళు నీళ్ళు వస్తాయి, ఇంకా మధ్యలో బోర్ వేసి మాకు అవకాశం ఉంటుంది.
ఉమ్,
ఆ బావి కోసం మోటార్ కాదు నానా తంటాలు పడి ఈ ఊరు ఈ ఊళ్ళో డబ్బులు పెట్టుకు చేసినా ఎప్పుడుకో మాకు బిల్లు పెట్టేది కూడా మూడు నెలలు పడుతుంది, నాలుగు నెలలు పడుతుంది, అంత తల చేసుకుని చేసుకుని అది నడిలో మాట వచ్చి మేము సొంతంగా కలిగితే మేము సొంతంగా చేయించుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే, మీరు సొంతంగా చేసుకోవాల్సింది ఎంపీపీ పట్టుకోడు, సర్పంచ్ పట్టుకోడు, ఎవరు పట్టుకోరు. సర్పంచ్ అంటే మా దగ్గర డబ్బులు ఏమన్నా సెక్రటరీ నేనే చేసినాను, చిన్న చెప్పి చేస్తాను అంటుంది.
ఆ పంపే తీసుకోండి
అదే
ఆ, నమస్తే అండి.
తీసుకోండి.
ఇక్కడ ఓరుపల్లిలో మేము రెవెన్యూ సదస్సు పెట్టుకుంటున్నాము.
ఇన్ని చేసినా.
దీంట్లో వీళ్ళకి వాటర్ ప్రాబ్లము, రోడ్డు ప్రాబ్లము ఉంది బాగా. వాళ్ళకి ఒక బావి ఉందట. ఆ బావిలోకి బయట నీళ్ళన్నీ దాంట్లో వెళ్ళిపోతాయంట. వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్ళే తాగాలంట వీళ్ళు. ఆ, ఓరుపల్లి ఎంపీ గారు వచ్చినారా? నమస్తే సార్. సార్ ఎలా ఉంది హెల్త్? ఎలా ఉంది సార్ మీకు? ఆ, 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 ఆ. సార్, ఇక్కడ ఓరుపల్లిలో రోడ్డు వాళ్ళు నడిచేదానికి కూడా ఇబ్బందిగా ఉంది. అయినా బాగాలేదు. ఒకవేళ రోడ్డు వేసినా బయట బయట ఇదిగా ఉంది. అది కొంచెం బాగా చేయించాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే వాటర్ ప్రాబ్లం మెయిన్. వాళ్ళకి ఒక బావి ఉందట. ఆ బావిలో నీళ్ళే తాగాలట వీళ్ళు. కొంచెం వర్షం వచ్చినా బయట నీళ్ళు వెళ్ళి బావిలో పడిపోతాయట. ఆ నీళ్ళే తాగుతా మాకందరికీ ఆరోగ్యాలు బాగుండట్లేదు. చాలా మందికి ఆపరేషన్స్ జరిగి ఇట్లా జరిగింది. అడిగితే వాటర్ ప్రాబ్లం అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. అది కొంచెం చూసుకోండి సార్, కొంచెం ఇబ్బంది లేకుండా. ఓకే, ఎండిఓ గారు వచ్చారు. ఓకేనా?